ఒక సంవత్సరం నుంచి తండేలు మంచి సౌండ్ చేస్తుంది ఫిబ్రవరి ఏడున ఈ సినిమా రీసౌండ్ చేస్తుంది ఎందుకంటే చంద్రమోన్ గారి డైరెక్షన్ ఆయన ఒక పదేళ్ళ నుంచి ఒక మంచి స్నేహితుడు ఆయన నెక్స్ట్ తీబోయే లైన్స్ కూడా నాకు అన్నీ తెలుసు ఈ సినిమాలో ఉన్న అణువణువు తెలుసు సో ఐఎమ్ వెరీ ఎక్సైటెడ్ అలాగే సాయి పిల్ల వెనక్కి తిరిగి ఒక స్టెప్ వేస్తుంటేనే అది ఒక వైరల్ అయిపోద్ది మేడం హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూ ఎప్పుడంటే మలయాళం ప్రాముల్ షో ప్రసాద్ ఏమైక్స్లో రాత్రి పదింటికి వేస్తే అప్పటివరకు టీచర్గా ఉన్నది ఒక టేప్ రికార్డర్ పెట్టి ఒక సాంగ్ వేస్తారు మొత్తం థియేటర్ షేక్ అయిపోతుంది ఆ సినిమాకి సబ్ టైటిల్స్ కూడా లేవు బట్ మీ ఎక్స్ప్రెషన్ అది చూస్తే మా ఇది అలాగే మా దేవిశ్రీప్రసాద్ గారు ఈ రెండులో ఒక జాతర చేశారు పాన్ ఇండియా షేక్ అయిపోయింది పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ షేక్ అయిపోయింది అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు జాతర చేయబోతున్నారు సో మా స్నేహితుడు బన్నివాస్ ఒక మంచి అభిరుచి గల నిర్మాతని నేను స్టేజ్ ఎక్కే ముందు చెప్పన్నాడు చెప్పబోతే వెళ్ళా కొడతాడు కాబట్టి ఆ వాసు చాలా అభిరుచి ఉన్న నిర్మాత సో వాసు తీసే సినిమా మంచి హిట్ అవ్వాలి అలాగే మా యువ సామ్రాట్ నాగచైతన్య గారు ఎందుకంటే అక్కినేని సినిమాలంటే క్లాసు లవ్ స్టోరీస్ అనుకుంటారు బట్ అండర్ కరెంట్లో ఒక మాస్ ఉంటుంది సో ఈ సినిమాలో క్లాసు మాస్ కలిపి చితైపోతున్నారు నేను మన ఒక ఫంక్షన్లో చెప్పాను ఈ సినిమా అక్కినే నాగచైతన్ గారి కెరీర్లో త్రీ డిజైట్స్ సో అందుకే చెప్తున్నాను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఫస్ట్ కాపీ వచ్చేసి సెన్సార్ అయిపోయిన తర్వాత ఈ సినిమా ఫిబ్రవరి సెవెంత్న బ్లాక్ బస్టర్ టాక్తో ఆల్ సెంటర్స్ ఏబీసీ అమలాపురం నుంచి అమెరికా వరకు ఆల్ సెంటర్స్ రికార్డు ఓపెనింగ్తో షేక్ చేయబోతుంది నాగచైతన్య గారి కెరీర్లో తండేల్ గోయింగ్ టు బి బిగ్గెస్ట్ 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 బ్లాక్ బస్టర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఒకసారి ఆ బుజ్జి తల్లి డైలాగ్ ఎవరికైనా ఫోన్ చేసి మీరు చెప్తే బాగుంటుంది రాత్రి పదింటిలో వాళ్ళు చేయకండి అడిగితో కొడతారు వాళ్ళ కాపురాలు కూలిపోతే ఇలాడి చేయకండి